గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో పాలనలో సాధించలేని పెట్టుబడులను కూటమి సర్కార్ పదకొండు నెలల్లోనే రాష్ట్రానికి తీసుకువచ్చిందని మంత్రి లోకేష్ తెలిపారు. పదకొండు నెలల్లో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలకు ఒప్పందం చేసుకున్నట్లు వెల్లడించారు. ఒకవైపు పెట్టుబడుల ఆకర్షణ, మరోవైపు పరిశ్రమల ఏర్పాటుపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఇప్పటి వరకు తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల విలువైన డెబ్బై ఎనిమిది భారీ పరిశ్రమలు, పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల విలువైన లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై చిన్న మధ్య తరహా పరిశ్రమలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని మంత్రి లోకేష్ తెలిపారు. ఈ ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలోని యువతకు ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాలు లభిస్తాయని వివరించారు. ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి కల్పనపై మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులతో ఉండవల్లిలోని నివాసంలో లోకేష్ చర్చించారు. సమావేశానికి మంత్రులు నారాయణ, కందుల దుర్గేష్, టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాస్, కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవికుమార్ హాజరయ్యారు. రాష్ట్రంలో భారీ పెట్టుబడులు, అత్యధిక ఉద్యోగాలు కల్పించేందుకు ముందుకొచ్చిన N T P C, B P C L, Reliance, Tata Power వంటి సంస్థలకు పరిశ్రమల వారీగా ఈడీబీలో ప్రాజెక్టు మానిటరింగ్ యూనిట్లను ఏర్పాటు చేసి పరిశ్రమ స్థాపించే వరకు నిరంతరం పర్యవేక్షించాలని లోకేష్ సూచించారు. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులతో భూమితో పాటు ఇతర మౌలిక సదుపాయాల్ని యుద్ధ ప్రాతిపదికన కల్పించాలన్నారు. అతిపెద్ద తీర ప్రాంతం కలిగిన రాష్ట్రంలో పర్యాటక రంగంలో విస్తృతమైన ఉపాధి అవకాశాలు ఉన్నాయని, బీచ్ టూరిజం అభివృద్ధి వైపు దృష్టి సారించాలని సూచించారు. విశాఖలో ఒబెరాయ్, వరణ్ బీచ్ శాండ్స్ వంటి స్టార్ హోటళ్ల నిర్మాణాలకు అవసరమైన అనుమతులతో పాటు ప్రభుత్వ పరంగా విద్యుత్, నీటి సౌకర్యం, సదుపాయాల్ని సమకూర్చాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. రాష్ట్రంలో beach sand, coal gasification, mining రంగాల్లో పెట్టుబడులు, ఉపాధి అవకాశాల్ని అన్వేషించాలని సూచించారు. రాష్ట్రానికి కొత్తగా వచ్చే పరిశ్రమలకు అవసరమైన మానవ వనరుల్ని సమకూర్చేందుకు యువతకు నైపుణ్య శిక్షణ అందించాలని, స్కిల్ ఎకోసిస్టమ్ కల్పించాలన్నారు. బీసీసీఐ సహకారంతో అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో వరల్డ్ క్లాస్ స్టేడియం నిర్మాణానికి త్వరితగతిన చర్యలు చేపట్టాలని, దీని ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకొచ్చే పారిశ్రామికవేత్తలకు త్వరితగతిన అనుమతులు ఇచ్చేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ తో అనుసంధానం చేయాలన్నారు. చిన్న మధ్య తరహా పరిశ్రమల ద్వారా ఎక్కువ మందికి ఉపాధి లభించే అవకాశం ఉన్నందున ఆ పరిశ్రమలకు పెట్టుబడుల మద్దతు కోసం ప్రైమ్ మినిస్టర్స్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాంతో అనుసంధానం చేయాలని అధికారులకు సూచించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో speed of doing, investors friendly విధానాల్ని అనుసరిస్తున్నట్లు లోకేష్ వివరించారు. వివిధ రంగాల్లో పెట్టుబడులకు ఆసక్తి ఉన్న కంపెనీలతో నేరుగా సంప్రదింపులు జరపాలని సూచించారు.